అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ తజ్జ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. నిజానికి పరమాత్మ అన్ని ప్రాణులలో విడివిడిగా లేడు. పరమాత్మ స్వరూపాన్ని విభజించి చూడలేము. కానీ అన్ని ప్రాణులలో విడివిడిగా చైతన్య స్వరూపుడుగా ఉన్నాడు. కాబట్టి విభజించి చూడాల్సి వస్తుంది. ఈ ప్రకారంగా పరమాత్మను ఆత్మస్వరూపుడుగా వేరువేరుగా విభజించి చూడటం కేవలం మన అవిద్య వలనే కానీ వేరు కాదు. ఒకే సూర్యుడు సముద్రములోనూ, నదిలోనూ, చెరువులోనూ, మన ఇంట్లో ఉన్న కుండలలోనూ ఒకే రూపంతో ప్రతిఫలిస్తున్నాడు. సూర్యుడు ఒకడే కానీ అన్ని చోట్ల ప్రతిఫలిస్తుంటాడు, అన్నిటినీ ప్రకాశింపచేస్తుంటాడు. ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే మన ఇంట్లో గ్లాసు ఉంది, అది సిలిండర్లో ఉంది. కానీ అదే గ్యాసు, ఇంకో ఉదాహరణ చెప్పాలంటే మన ఇంట్లో గ్యాసు ఉంది, అది సిలిండర్లో ఉంది. కానీ అదే గ్యాసు గొట్టం ద్వారా స్టవ్ బర్నర్లోకి పోయి వందల కొద్ది రంధ్రాల ద్వారా విడివిడిగా వేడి వెలుగు రూపంలో బయటికి వస్తూ ఉంది. కానీ గ్యాసు ఒకటే. అలాగే పరమాత్మ కూడా ఒకటే అయినప్పటికీ ఆత్మస్వరూపంగా అన్ని జీవరాశులలోనూ స్థిరంగా ఉంటున్నాడు, ప్రకాశిస్తున్నాడు, మనకు శక్తిని ఇస్తున్నాడు. అంతేకాదు, ఆ పరబ్రహ్మమే సకల జీవరాశుల సృష్టికి, స్థితికి, లయకు కారకుడు. ఈ మూడు పనులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపంలో చేస్తుంటాడు. కానీ వేరువేరు కాదు. మన అజ్ఞానం వలన వారిని వేరువేరుగా చూస్తున్నాము. అంతా ఆ పరబ్రహ్మమే అని తెలుసుకోవడము జ్ఞానము. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వేరు అనడం అజ్ఞానము. ప్రాణులు జీవరాశులే కాకుండా ఆకాశంలో వెలిగే సూర్యచంద్రులు, నక్షత్రములు, చీకటి వెలుగులు కూడా ఆ పరబ్రహ్మ స్వరూపమే. అంటే మనం మన అజ్ఞానంతో కేవలం ఈ భూమికి మాత్రమే పరిమితం అవుతామేమో అని అనంత విశ్వమంతా పరబ్రహ్మ స్వరూపం అంటున్నాడు పరమాత్మ. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. ఈ అనంత విశ్వంలో ప్రకాశించే అన్ని వస్తువులకు ప్రకాశాన్ని ఇచ్చేది, తమస్సు కంటే వేరైనది, కేవలం జ్ఞాన స్వరూపము అయినది, ప్రతి ఒక్కరూ తెలియతగినది, జ్ఞానమునకు గమ్యము అయినది, అంటే జ్ఞానముచే పొందతగినది, సకల ప్రాణుల హృదయములలో ఆత్మస్వరూపంగా వెలుగుతున్నది అని ఈ పరబ్రహ్మ చెప్పబడుతూ ఉంది. ఈ అనంత విశ్వంలో నక్షత్రాలు ప్రకాశిస్తున్నాయి. సూర్యుడు కూడా ఒక నక్షత్రమే అని మనకు తెలుసు. ఈ నక్షత్రాలు అన్నీ స్వయం ప్రకాశాలు, తమకు తాముగా ప్రకాశిస్తున్నాయి. ఈ నక్షత్రాల వెలుగును ప్రతిఫలిస్తూ ఆ నక్షత్రాల చుట్టూ ఉన్న గ్రహాలు, ఉపగ్రహాలు ప్రకాశిస్తున్నాయి. వాటి వెలుగులో మనం ఈ ప్రపంచాన్ని చూస్తున్నాము. ఇవే కాకుండా అగ్ని, విద్యుత్తు కూడా ప్రకాశిస్తుంది.
వీటన్నిటికీ ఆ ప్రకాశాన్ని వెలిగే తత్వాన్ని ఇచ్చినది ఎవరో అంటే సమాధానము ఆ పరబ్రహ్మమే. అందుకే జ్యోతిషామపి తత్ జ్యోతిః అంటే ఈ అనంత విశ్వంలో వెలుగునిచ్చే అన్ని వస్తువులకు వెలుగుని ఇచ్చేది జ్యోతి రూపంలో ఉండేది అని అర్థము. వెలుగు ఉన్న చోట చీకటి ఉండదు. కటిక చీకటిలో చిన్న దీపం పెడితే చీకటి పటాపంచలైపోతుంది. అంటే చీకటి కంటే వేరైనది, చీకటిని పారదోలేది వెలుగు. జ్ఞానజ్యోతి వెలిగితే అజ్ఞానం అనే అంధకారము దానంతటదే పోతుంది. ఆ భావాన్ని ఇక్కడ ప్రకటించాడు పరమాత్మ. ఈ పరబ్రహ్మతత్వమును తెలుసుకోవడమే జ్ఞానము అని అంటారు. ఈ జ్ఞానం అందరూ తెలుసుకోదగినది, పొందతగినది. దీనినే జ్ఞేయము అని కూడా అంటారు. జ్ఞేయము అంటే తెలియతగినది. జ్ఞానము అంటే జ్ఞానము ఇష్టం ఉంటే తెలుసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ప్రతి వ్యక్తికి తెలియదగినది అంటే జ్ఞేయ వస్తువు ఈ పరబ్రహ్మము. జ్ఞానము కలిగి ఉండి తెలుసుకోదగినది తెలుసుకుంటే లాభం ఏమిటి అంటే ఆ పరబ్రహ్మను పొందడమే. అదే జ్ఞానం యొక్క గమ్యము. ఏది తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవలసింది ఉండదో అదే పరబ్రహ్మతత్వము. అది తెలుసుకుంటే ముక్తి దానంతటదే లభిస్తుంది. ఎందుకంటే ఈ జ్ఞానమునకు జ్ఞేయమునకు గమ్యం అదే కాబట్టి. మరి ఈ పరబ్రహ్మతత్వము ఎక్కడ ఉంది ఉంటే అంటే హృది సర్వస్య విష్ఠితం, ఎక్కడో లేదు, అందరి హృదయాలలో నిలిచి ఉంది అని చెప్పాడు పరమాత్మ. పరబ్రహ్మ ఎక్కడో ఉన్నాడు అని వెతకనవసరం లేదు, ప్రతివారి హృదయములలో ఉన్నాడు. కానీ ఆ బ్రహ్మను గురించిన జ్ఞానమే మనకు లేదు. మనం ఈ శరీరమే నేను అని అనుకుంటున్నాము, అహంకారంతో బతుకుతున్నాము, అదే అజ్ఞానము. ఇప్పుడు పైన చెప్పబడిన 4 శ్లోకాలలో ఉన్న కొన్ని పదాలకు వివరంగా అర్థం తెలుసుకుందాము. అసక్తం అంటే ఏమాత్రము ఆసక్తి లేనిది. అంటే ఆత్మస్వరూపంగా క్షేత్రంలో ఉన్న ఆ క్షేత్రం చేసే పనుల మీద ఎటువంటి ఆసక్తి చూపనిది. బహిరంతశ్చ భూతానాం అంటే భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అంటే లోపల అంటే సమస్త ప్రాణికోటి హృదయాలలోనూ, బయట అంటే ఈ అనంత విశ్వమంతటా ఉన్నాడు. అంటే జీవుల లోపల ఆత్మగా, బయట పరమాత్మగా ఉన్నాడు. ఆచరంచ మేవచ అంటే పరమాత్మకు కదలిక ఉన్నది, కదలిక లేదు. ఈ ద్వంద్వాలను ఎలా సమన్వయం చేయాలి అంటే డబ్బా నిండా బియ్యం పోసి గట్టిగా మూత పెడితే లోపల ఏమీ కదలదు, కదిలినట్టు అనిపించదు. అదే కొంచెం వెలితిగా ఉంటే లోపల బియ్యం కదులుతుంది. ఈ విశ్వమంతటా నిండి ఉన్న పరమాత్మకు కదలిక లేదు, కానీ ప్రకృతి రూపంలో ప్రాణుల రూపంలో కదిలినట్టు అనిపిస్తున్నాడు. అంతటా నిండి ఉన్న దానికి కదలిక ఏముంటుంది? సూక్ష్మాత్వాత్తదవిజ్ఞేయం. పరబ్రహ్మము అతి సూక్ష్మము, అంటే పరమాణు స్వరూపము, మామూలు కంటికి కనబడదు. అలాగే ఈ శరీరము కూడా స్థూల శరీరము, సూక్ష్మ శరీరం అని రెండుగా ఉన్నాయి. జాగ్రత్తావస్థలో స్థూల శరీరము, స్వప్నావస్థలో సూక్ష్మ శరీరము ప్రవర్తిస్తుంటాయి.
ఈ సూక్ష్మ శరీరము నుండి వాసనలను పూర్తిగా నాశనం చేస్తే అదే పరమాత్మ అవుతుంది. దీనిని అనుభవించవలసిందే కానీ కనబడదు. ఈ రెండింటిలోనూ పరబ్రహ్మ స్వరూపము నిక్షిప్తమై ఉంది. దూరస్థంచ అంతికేనచ అంటే దూరముగా ఉన్నాడు, అతి దగ్గరగా ఉన్నాడు. దూరము దగ్గర అనేది కేవలం అక్కడక్కడకు ఇక్కడకు మధ్య దూరమును సూచిస్తుంది. అప్పుడు ఇప్పుడు అనేది కాలం సూచిస్తుంది. పరబ్రహ్మకు కాలము దూరము లేవు, అంతటా ఉన్నాడు. అన్ని కాలములో ఉన్న వాడికి కాలము దూరము ప్రసక్తి లేదు. విశ్వం అంతటా నిండి అతి దూరంగా ఉన్న పరమాత్మ అందరి హృదయాలలో అతి దగ్గరగా ఉన్నాడు. అవిభక్తంచ భూతేషు విభక్తమివ చస్థితం. పరమాత్మ ఒక్కడే నిత్యుడు, ఎల్లప్పుడూ ఉండేవాడు. ఆయనను విభజించడానికి వీలు లేదు. కానీ ఆత్మస్వరూపుడుగా అన్ని జీవరాశులలో ఉన్నాడు. పరమాత్మ స్వరూపము పూర్ణమే, జీవరాశులలో ఉన్న ఆత్మ పూర్ణమే. ఎందుకంటే పూర్ణములో నుండి మరొక పూర్ణం వచ్చింది, మరలా ఆ పూర్ణము ఆ పూర్ణములో కలిసిపోతుంది. కాబట్టి అంతా పూర్ణమే, అవిభాజ్యమే. సూర్యుడు ఒక్కడే అయినా వివిధ జలములలో విడివిడిగా ప్రకాశించినట్టు పరమాత్మ కూడా వివిధ శరీరంలో ఆత్మస్వరూపుడుగా గోచరిస్తాడు. కాబట్టి అవిభక్తుడుగాను విభక్తుడుగాను మనకు గోచరిస్తాడు. భూత భర్తృచ్చ గ్రసిష్ణు పరమాత్మ ఒక్కడే. సృష్టించేటప్పుడు బ్రహ్మ, పోషించేటప్పుడు విష్ణువు, లయం చేసేటప్పుడు శివుడు. కానీ మనం అజ్ఞానంతో వారిని వేరువేరుగా అనుకుంటూ ఉంటాము. తమసః పరముచ్యతే అంటే ఈ ప్రకృతి త్రిగుణాత్మకము. ఈ మూడు గుణములలో ఉన్న హెచ్చుతగ్గుల వలన మనకు అంతా మాయగా కనిపిస్తుంది. దానినే తమస్సు అంటారు. ఈ మాయకు అవతల ఉండేవాడు అనగా పరమైన వాడు పరమాత్మ. పరమాత్మకు జీవాత్మకు మధ్య మూడు గుణములతో కూడిన మాయ అనే తెర అడ్డుగా ఉంది. ఈ మాయను దాటి మాయకు అవతల ఉన్న పరమాత్మను దర్శించాలి. ఇదే సాధకుడి లక్ష్యం. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం. జ్ఞానము తెలుసుకోవలసినవి, జ్ఞానము తెలుసుకోవలసినవి. జ్ఞేయం అంటే తెలుసుకోతగినది. మనం ఎన్ని తెలుసుకున్నా అసలు తెలుసుకోతగినది ఏదో దానిని తెలుసుకోలేకపోతున్నాము. కానీ జ్ఞానమునకు అంటే తెలుసుకోవలసిన వాటి గమ్యము ధ్యేయమే అంటే తెలుసుకోదగినది తెలుసుకోవడమే. హృది సర్వస్య విష్ఠితం అంటే ఈ పరబ్రహ్మతత్వం ఎక్కడో లేదు, అందరి హృదయాలలో అధిష్టానంగా ఉన్నాడు. కానీ మనమే తెలుసుకోలేకపోతున్నాము. పిపీలికాది బ్రహ్మ పర్యంతము అన్ని జీవరాశులలో ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని దర్శించడానికి అందరికీ హక్కు ఉంది. ఆ హక్కును ఎవరూ వినియోగించుకోవడం లేదు. ఎందుకంటే బయటి ప్రపంచంలో ఉన్న వాటికి ఇచ్చిన ప్రాధాన్యత, వాటి మీదున్న మమకారము లోపల ఉన్న ఆత్మస్వరూపుడి మీద లేకపోవడమే.